తాజా వార్తలను అందించే ప్రెస్ న్యూస్ కి స్వాగతం.
వరంగల్ జిల్లా నల్లబెల్లి మండలం నారక్కపేట గ్రామంలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గ్రామ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా దండెం రవీందర్ బ్యాట్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. గ్రామ అభివృద్ధి కార్యక్రమాలను నర్సంపేట శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి సహకారంతో అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. గ్రామంలో ప్రతి వార్డుకు డ్రైనేజీ నిర్మాణం, సీసీ రోడ్లు ఏర్పాటు చేస్తానని నిర్మిస్తానని హామీ ఇచ్చారు. గ్రామంలోని ఆడబిడ్డలు అందరికీ తెలంగాణ సాంస్కృతిక ప్రతీకైన బతుకమ్మ ఆడుకునే ఆట స్థలాన్ని శాశ్వతంగా ఏర్పాటు చేస్తానని తెలియజేస్తున్నాను. గ్రామంలో స్వర్ణ రథాన్ని ఫ్రీజర్ బాక్స్ అందుబాటులో ఉంచుతాము. గ్రామంలో కోతుల బెడదను నివారిస్తాం. గ్రామ కూడలిలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తాం. గ్రామంలో గ్రంథాలయం ఏర్పాటు చేసి విద్యార్థులు పోటీ పరీక్షలకు బుక్స్ అందుబాటులో ఉంచుతాం. ప్రజల సహకారంతో రామాలయంను నిర్మిస్తాం. అర్హులైన ప్రతి కుటుంబానికి ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేస్తాం. అర్హులైన నిరుపేదలకు పెన్షన్ అమలు చేస్తా. గ్రామంలో హెల్త్ సెంటర్ మిగిలిపోయిన పనులను పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో ఉంచుతా. నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని నిర్మిస్తా. ప్రజాప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ కార్యక్రమాలను రాజకీయాలకు అతీతంగా అందిస్తాం. గ్రామంలో ప్రతి కులానికి కమ్యూనిటీ హాల్ ని ఏర్పాటు చేస్తామన్నారు.
నారక్కపేట గ్రామంలో సర్పంచ్గా అంటే స్థానిక ఎన్నికలకు సర్పంచ్గా పోటీ చేస్తున్నా అని బ్యాటు గుర్తు మీకు ఊళ్ళో ప్రచారం అంటే మీరున్న ఈ సర్పంచ్గా మీరు ఇదివరకు ఉన్నత చదువులు చెప్పి ఎన్నో స్కూల్స్ కాలేజీలు చెప్పి ఉన్నత విద్య అది వదిలిపెట్టుకొని మీరు రాజకీయాలకు ఎలా ముందుకు అడుగేసిళ్ళు అనేది మాకు కావాలి సార్.
నా చారిత్రక నేపథ్యం, నేను చాలా కాలంగా ఉపాధ్యాయ వృత్తిని నమ్ముకొని పనిచేశాను. అదేవిధంగా ఎందరో విద్యార్థులందరినీ కూడా నేను వాళ్ళందరికీ నా సేవలు అందించి నేను సహాయ సహకారాలు, ప్రోత్సాహం కూడా అందించడం జరిగింది. ఆ క్రమం లోపలనే నాకు నేను నేను ముప్పై సంవత్సరాల నుంచి ఉపాధ్యాయ బోధన విద్యా విధానం లోపలనే పనిచేశాను. ఆ చారిత్రక నేపథ్యము ద్వారా నేను నాకు రాజకీయాలంటే చాలా ఇష్టం. రాజకీయ నేపథ్యం కూడా ఉన్నది. అనేక విధానాల ద్వారా రాజకీయ అవగాహన కూడా ఉంది. దాని మూలంగానే నాకు రాజకీయం లోపల పనిచేయాలనేటువంటి ఆలోచనతోని నారక్కపేట సర్పంచ్ అభ్యర్థిగా రిజర్వేషన్ కావడంతో సర్పంచ్గా రిజర్వేషన్ కావడంతో సర్పంచ్ రిజర్వేషన్ ఎస్సీ రిజర్వేషన్ అయింది కాబట్టి నాకు అవకాశం ఇస్తే బాగుంటుంది, ప్రజలు కూడా నన్ను ఆదరిస్తారు, ప్రజల యొక్క మన్ననలు పొందు పొందాలనేటువంటి ఆలోచనతోని నేను ఈ ఈ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను బరిలో ఉన్నాను. అదేవిధంగా నాకున్నటువంటి నీ విద్యార్థుల పైన కానివ్వండి, గ్రామ ప్రజలకు కానివ్వండి ఆదరిస్తారని, గ్రామ ప్రజలు నన్ను నన్ను ఒక రకమైనటువంటి పేద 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 తరగతికి సంబంధించినటువంటి మంచి మచ్చలేనటువంటి మంచి మంచి విలువలు కలిగినటువంటి వ్యక్తిగా నన్ను ఆదరిస్తారని చెప్పని ప్రజానికానికి, గ్రామ ప్రజలందరికీ, సోదరి సోదరిమణులకు, అదేవిధంగా మరి విద్యార్థి మేధావులకు, తర్వాత పుర ప్రముఖులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. పేరు పేరున నేను అభ్యర్థిస్తున్నాను, నన్ను గెలిపించండి. నాకు మన ఊరు అభివృద్ధికి కానివ్వండి, మన ఊరి విధానం, మన మన ఊరి కార్యక్రమాలకు కానివ్వండి, గవర్నమెంట్ ప్రకటించినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, నేను నెరవేరుస్తానని, నేను అన్ని విధాలుగా అభివృద్ధి బాట లోపల గ్రామాన్ని ముందుకు తీసుకుపోతానని మీ అందరికీ సవినయంగా కోరుకుంటూ మీ అమూల్యమైనటువంటి ఓటును బ్యాటు గుర్తుపై వేసి నన్ను గెలిపించండి అని నేను ప్రార్థిస్తూ మీ మీ అందరి ఆదర అభిమానాలను చూరగొనాలని, మీ అందరి యొక్క ఆదరాభిమానాలు నాకు కావాలి అని చెప్పని నేను కోరుకుంటున్నాను. గ్రామ ప్రజలకు నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను మీ దండెం రవీందర్ను గ్రామ పంచాయతీ ఎన్నికలలోని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మీ అమూల్యమైనటువంటి ఓటు బ్యాటు గుర్తుపై వేసి అధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పని మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. నేను గెలి నేను గెలిస్తే గ్రామ అభివృద్ధికి సంబంధించినటువంటి కార్యక్రమాలను తీసుకువస్తానని చెప్పని నర్సంపేట శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి గారి సహకారముతో వాటిని అమలు చేస్తానని మీ అందరికీ సవినీయంగా తెలియపరుస్తున్నాను. గ్రామ అభివృద్ధి కార్యక్రమాలు ఒకటి, గ్రామ వార్డుల వార్డులకు గ్రామానికి సంబంధించినటువంటి ప్రతి వార్డుకు డ్రైనేజీ నిర్మాణాన్ని, సీసీ రోడ్ల నిర్మాణాన్ని ఏర్పాటు చేస్తాను. తర్వాత ప్రతి వార్డుకు మంచినీటి కొరతను నివారిస్తాను. గ్రామం లోపల ఇంకా అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు చేపడతాను. అర్హులైనటువంటి ప్రతి కుటుంబానికి ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయిస్తాను. గ్రామం లోపల నిరుపేదలైనటువంటి అర్హులైనటువంటి ప్రతి కుటుంబానికి పెన్షన్ను పెన్షన్ విధానాన్ని మంజూరు మంజూరు చేయిస్తాను. గ్రామంలోని ప్రధానమైనటువంటి సమస్య, ప్రతి కుటుంబము ప్రతిరోజు బాధపడుతున్నటువంటి సమస్య కోతులను, కోతుల బెడదను నివారిస్తాను. గ్రామానికి సంబంధించినటువంటి ఇప్పటి వరకు ఒక దేవాలయము కానీ ఒక రామాలయము కానీ ఏది కూడా మన గ్రామానికి లేదు. నేను గెలిస్తే నన్ను గెలిపించండి, నేను రామాలయ నిర్మాణాన్ని మీ అందరి సహకారంతో, ప్రజలందరి సహకారంతో నిర్మిస్తానని చెప్పని మీకు హామీ ఇస్తున్నాను. గ్రామానికి సంబంధించినటువంటి ఒక గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసి ఆ గ్రంథాలయము లోపల విద్యార్థులకు పోటీ పరీక్షలు నిర్ పోటీ పరీక్షల కోసము పోటీ పరీక్షలకు చదువుకునేటువంటి విధంగా పుస్తకాలను అందుబాటులో ఉంచుతానని చెప్పని తెలియజేస్తున్నాను. గ్రామం లోపల స్వర్గరథాన్ని ఏర్పాటు చేసి ప్రిజర్వ్ బాక్స్ను ఏర్పాటు చేస్తాను. గ్రామానికి సంబంధించినటువంటి గ్రా నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని నిర్మిస్తానని చెప్పని తెలియజేస్తున్నాను. గ్రామానికి సంబంధించినటువంటి ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలు, ప్రభుత్వ ప ప్రజాపాలన, ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలను రాజకీయాలకు అతీతంగా ప్రజలందరికీ అందుబాటులో ఉంచుతానని చెప్పని, ప్రజలందరికీ అందిస్తానని చెప్పని తెలియజేస్తున్నాను. ప్రతి గ్రామంలోని ప్రతి కుడలిలోని సీసీ కెమెరాలను ఏర్పాటు చేయిస్తాను. ప్రభుత్వ బడులను బలోపేతం చేయిస్తాను. అదేవిధంగా గ్రామంలోని ఆడపడుచులు ఆడపడుచులు ఆడుకునేటువంటి బతుకమ్మ స్థలాన్ని శాశ్వతంగా ఏర్పాటు చేయిస్తానని చెప్పని తెలియజేస్తున్నాను. తర్వాత గ్రామం లోపల అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలను అమలు చేస్తానని, దొంతి మాధవరెడ్డి గారి సహకారంతో అమలు చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అధికారంలో లేనటువంటి వ్యక్తిని గెలిపిస్తే గతంలో ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. దాన్ని దృష్టిలో ఉంచుకొని నాకు మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి నన్ను దీవిస్తారని చెప్పని తెలియజేస్తున్నాను.